హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు వీడియోలో చూస్తున్నారు కదా, ఇది తిరుమలలో స్వామివారి చక్కరథం అండి. బ్రహ్మోత్సవాలకి సిద్ధమవుతున్న రథము. స్వామివారికి బంగారు రథం రథోత్సవం కూడా చేస్తారు. మా బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి. బ్రహ్మోత్సవాల్లో ఎనిమిదో రోజు స్వామివారు మలయప్ప ఇరువురి భార్యలతో మాడవీధుల్లో ఊరేగింపుగా వెళ్తారు. ఎంతో కోట్ల మంది గోవిందనామ స్మరణ చేస్తూ ఉంటే మా మాడవీధులు మారుమ్రోగిపోతూ ఉంటాయి. అంత గొప్ప బ్రహ్మోత్సవాలలోని ఎనిమిదవ రోజైన రథోత్సవాన్ని చూస్తే పునర్జన్మ లేదు. అది కూడా తిరుమలలో రథోత్సవం, స్వామివారి రథోత్సవం చే చూస్తే పునర్జన్మ లేదు అనేది ఒక స్లోగన్ ఉంది. ఏంటంటే రథస్థం కేశవం దృష్ట్వా పునర్జన్మన విద్యతే అనే స్లోగన్ అనమాట. అంటే ఏంటంటే రథోత్సవాన్ని వీక్షిస్తే పునర్జన్మ లేదు అనేది గొప్ప స్లోగను. ఖచ్చితంగా మనం రథోత్సవాన్ని చూడాలి. బ్రహ్మోత్సవాల్లో విపరీతంగా జనం వస్తారు. రథోత్సవాన్ని చూడగలిగే అంత అంటే అవకాశం కూడా దొరకని వాళ్ళు కూడా ఉంటారు. అంతమంది జనం వస్తారనమాట. సో ఇప్పుడు త్వరలోనే బ్రహ్మోత్సవాలు స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి స్వామివారి రథాన్ని సిద్ధం చేస్తున్నారు. అదే మేము వెళ్ళినప్పుడు ఓపెన్ చేసి అంతా వర్క్ జరుగుతుంది. అలాగే కోనేట్లో అయితే క్లీన్ చేసేసి మొత్తం ఫ్రెష్ వాటర్ అయితే వదిలేస్తున్నారు. చాలా తేటగా పవిత్రంగా ఎంతో ఆహ్లాదంగా ఉంది కోనేరు. సో వెళ్ళిన వాళ్ళు తప్పకుండా అన్నిటిని వీక్షించి రండి. కోనేట్లో స్నానం చేసి వదులున్నారు, స్నానాలు చేస్తున్నారు అందరూ భక్తులు, స్నానానికి వెళ్ళొచ్చు. ఇప్పుడైతే రథం చూశారు కదా, పెయింటింగ్ వర్క్ అంతా జరుగుతోంది. సో రథంలో రథం మీద స్వామివారు ఎంత ఎంతో పవిత్రంగా ఆ వీక్షణ అనేది ఎంతో ఎంతో అందంగా ఉంటుంది. అంటే మనము వీడియోల్లో నేనైతే బ్రహ్మోత్సవాల్లో ఎప్పుడూ వెళ్ళలేదు. జనంలో మనం చూడగలమో లేదో, అసలు ఛాన్స్ ఉంటుందో లేదో అనేసి. మీరందరూ వెళ్తే మాత్రం తప్పకుండా స్వామివారి మీతో పాటు మేము కూడా చూసిన వాళ్ళం అవుతాము. అలాగే పునర్జన్మ లేకుండా చేసుకోవచ్చు. Thank you so much అండి.